అనుకో చొక్కాకి బొత్తాలు కుట్టొచ్చు చీరకి బ్లౌజ్ గుట్టచ్చు పూలతో హారం గుట్ట మొగడెక్కు మాట్లాడితే మూతి కూడా కుట్టంక రెడీ చెప్పు టాపిక్ భార్య భర్త భార్య భర్త భార్య భర్త భార్య భర్తకి బ్యాక్ బోన్ లా ఉండాలి కానీ బ్యాక్ పెయిన్ లా ఉండకూడదు భర్త ఇంటికి భరోసా ఉండాలి కానీ బానిసలా ఉండకూడదు భార్య చూడాలి కానీ పని మనిషిలా చూడకూడదు భర్త వాట్సాప్ లో పిచ్చి జోక్ లు ఫార్వర్డ్లు ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోవడం కాదు హూ డార్లింగ్ అని పెళ్లంతో తన ఫీలింగ్స్ షేర్ చేసుకోవడం భార్యా భర్తలు కాఫీలో షుగర్ లా ఉండాలి కానీ ఒంట్లో షుగర్ లా ఉండకూడదు అన్నా షుగర్ మీ టాపిక్ గొడుగు గొడవ వర్షంలో గొడుగ అవసరం సముద్రంలో పడవ అవసరం ప్రేమలో గొడవలు అవసరం అది అర్థం చేసుకోవడానికి మంచి మనసు అవసరం అర్థం కాకపోతే లైఫ్ అన్ అవసరం మందు సోడా అక్షరా సిగ్గుపడకు నువ్వు నేను వేరే వేరు కాదు కదా పోనీ నీ బదులు నేను చెప్పనా మందు సోడా మందు గ్లాస్ లో పడితే సైలెంట్ గా ఉంటుంది అదే సోడా కూడా పడితే మందు సోడా గురించే మాట్లాడతాం కానీ రెండింటిని కలిపే గ్లాస్ గురించి మాట్లాడం గ్లాస్ అనేది మందుని సోడాని ఎలా కలుపుతుందో పెళ్ళనేది ఒక అబ్బాయిని అమ్మాయిని ఎలా కలుపుతుంది ఎవరితో బ్రతకలేమో వాళ్ళని చేసుకోవడం కాదు ఎవరు లేకపోతే మనం బ్రతకలేమో వాళ్ళని చేసుకోవడం వందల ఇష్టాలు లక్షల ఆలోచనలు కోట్ల కోరికలు కలిస్తేనే ఫెటింగ్ అదే మన హ్యాపీ వెడ్డింగ్ ఆనంద్ ఇక రెండు రోజులు ఓ ఇంటి వాడు అయిపోతావు కదమ్మా ఒక మాట చెప్తాను వింటావా పెళ్ళయిన వెంటనే మమ్మల్ని వదిలేసి ఫ్లాట్కి వెళ్ళిపోకండ్రా ఏం లేదురా అక్షర బాగా అలవాటైపోయింది ఇప్పుడు పెళ్ళాయక తను వదిలి ఉండాలంటే ఏదోలా ఉంది ఇంతకు ముందు నా కూతురు లేని లోటు ఉండేది ఇప్పుడు అక్షర పరిచయం అయిన తర్వాత అది పోయింది అమ్మా ఎందుకమ్మా అక్షరత అంత ఎమోషనల్ గా ఉండకమ్మా తను ఒక రోజు ఉన్నట్టు ఇంకొక రోజు ఉండదు రే ఏ మాట్లాడుతున్నావురా అక్షర చాలా మంచిది నాకు బాగా నచ్చేసింది ఇప్పుడు నువ్వెంతో నాకు అక్షర కూడా అంతే నిన్ను వదిలి నేను ఎలా ఉండలేను అక్షరాన్ని వదిలి కూడా నేను ఉండలేనురా రా పెళ్ళైతే వాళ్ళ అమ్మ నాన్నని వదిలేసి ఇక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుందేమో అని ఫీల్ అవుతున్నట్టుందిరా నువ్వెంత మంచిదాని నీకు కూడా తెలియదమ్మా నాకు నీలాంటి అమ్మ తనకి నీలాంటి అత్తయ్య దొరకడం చాలా కష్టం అమ్మా లాంటి కోడలు వస్తే ఏ అత్తైన ఇలాగే ఉంటుంది నా కొడుకుతో జీవితాంతం ఉండడానికి వస్తున్న అమ్మాయికి ఆ మాత్రం గౌరవం ఇవ్వాలి కదరా దేవుడి దయవల్ల ఇప్పటి వరకు అంతా బాగా జరిగింది ఈ రెండు రోజులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పెళ్లి జరిగిపోతే అంతే చాలు వీళ్ళకన్నీ తెలుసు వీళ్ళ ముందే నువ్వు మాట్లాడచ్చు సో చెప్పు ఏం చెప్పాలి ఏం చెప్పాలా నాకు ఆన్సర్ కావాలి ఏం డిసైడ్ చేశావు ఇంకో రెండు రోజుల్లో మన పెళ్ళి అరే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ గోరింటాకు పెట్టుకుంటున్నావు చీరలు కొంటున్నావు మంగళసూత్రం అసలు విజయవాడ ఎందుకు వచ్చావు ఐ యు అవుట్ ఆఫ్ యువర్ మైండ్ నీకు పెళ్లి చేసుకోవాలని లేదు రైట్ నువ్వు ఆల్రెడీ డిసైడ్ అయిపోయావు అవునా ఆనంద్ ఏంటి ఆనంద్ నువ్వేం చేస్తున్నావా నీకన్నా అర్థమవుతుందా మన ఇద్దరు ఫ్యామిలీస్ ఈ పెళ్లి జరుగుతుందని ఎంత ఎక్సైటెడ్ గా ఇదిగో పెళ్లి పెళ్ళంటే షాపింగ్ చేయడం వెడ్డింగ్ హాల్స్ బుక్ చేయడం కాదు రెండు ఫ్యామిలీస్ మధ్య ఎమోషన్స్ నువ్వు పెళ్లికి రెడీగా లేవని వాళ్ళకి తెలిస్తే వాళ్ళందరూ ఏమైపోతారో తెలుసా ఒక్క నిమిషం ఇది మన లైఫ్ మన పేరెంట్స్ లైఫ్ కాదు మన ప్రాబ్లమ్ చేసుకోవాలి కోర్స్ నీకు పెళ్లి చేసుకోవడం లేకపోతే నువ్వు అని చెప్పు మధ్యలో ఈ హైడెన్ సీక్ ఎందుకు అర్థం అవుతుందా లేదా చూడు ఎలా అరుస్తున్నావో ఇది వరకు ఎప్పుడు నువ్వు ఇలా లేవు ఇప్పుడు పర్సనాలిటీ బయటకు వస్తుంది అవును మనుషులు సిచ్యువేషన్ బట్టి మారుతూ ఉంటారు ఒక్కోసారి ప్రేమలో పడతాం కొన్ని సిచ్యువేషన్స్ లో వాళ్ళ కోసం బ్రతకాలనుకుంటాం కొన్ని వాళ్ళ కోసం చేంజింగ్ మనుషులు ఏమైనా సాల్ట్ షుగరా ఎప్పుడు ఒకే ఉండడానికి ఇది నీకు అర్థం కాకపోతే నీ తప్పు నీ తప్పుకి మన పేరెంట్స్ సఫర్ అవ్వడం నాకు ఇష్టం లేదు అక్షరా ఇదిగో రేపు మన పెళ్లి ఎంత జరుగుతూ ఉండగా నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదంటే ఏంటి పరిస్థితి ఆనంద్ ఒక్కసారి నా పొజిషన్ లో ఉండి ఆలోచించు ఒక అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వదిలి పరా ఇంటికి వెళ్ళి ఉండాలంటే ఎలా ఉంటుందో ఈ యావత్ ప్రపంచంలో నువ్వు ఒక్కదాని పెళ్లి చేసుకుంటున్నావా బోడీ అసలు ఏమనుకుంటున్నావు నువ్వు మా అబ్బాయికి ఏ టెన్షన్ ఉండమను ఓన్లీ మీ అమ్మాయిలకి నా టెన్షన్స్ ఒక్కసారి మా పొజిషన్ లోకి వచ్చి ఆలోచించండి వన్స్ పెళ్ళయ్యాక మీ రెస్పాన్సిబిలిటీ మాది మీకేదైనా జరిగితే మీ పేరెంట్స్ కి ఆన్సరబుల్ మొత్తం సొసైటీ క్వశ్చన్ చేస్తుంది మమ్మల్ని నాకేం తెలుసు ఎటువంటి అమ్మాయి మా ఇంట్లోకి వస్తుందో మా ఫ్యామిలీతో అడ్జస్ట్ అవుతుందో లేదో మాలో విడిపోతుందో లేదా మంచిదా చెడ్డదా లేక నీలా పిచ్చిదా నా లక్ష్య ఆలోచనలు కోటి టెన్షన్లు ఒక్కసారి ఆలోచించు అక్షర నువ్వు ఇప్పుడు బిహేవ్ చేస్తున్నావే అలా నేను బిహేవ్ చేస్తుంటే నువ్వేం చేసేదానివి ఏం చేసేదానివి నీ గురించి నువ్వు ఆలోచించుకుంటున్నావు కానీ ఒక్కసారి కళ్ళు మూసుకుని నా గురించి ఆలోచించు నీకే అర్థం అవుతుంది ఇక్కడ గుండెలు ఎలా బతులవుతున్నాయా సరే పోనీ మీ పేరెంట్స్కి చెప్పమంటావా నీకు పెళ్లిష్టం లేదని ఏంటి భయపెడుతున్నావా లేదా ప్రెషరైజ్ చేస్తున్నావా ప్రెషర్ చేయట్లేదు అక్షరా యువర్ బిహేవింగ్ అని చెప్తున్నాను ప్రతి ఆట కొన్ని రూల్స్ ఉంటాయి అక్షరా మనం ఆడే ఆటలు మన ఇద్దరం పార్ట్నర్స్ మనం ఆడాలని డిసైడ్ అయినప్పుడు కలిసి ఆడాలి అండ్ ఇఫ్ యూ డోంట్ వాంట్ ప్లే దిస్ గేమ్ యూ కెన్ లీవ్ ఓకే డిసైడ్ అయిపోయావు అనమాట నేను నా పేరెంట్స్కి చెప్తాను ఈ పెళ్లి జరగట్లేదు అక్షరా అన్న తప్పుకి నేను క్షమాపణ చెప్తున్నాను బాబు మీరు ఎంతసారి చెప్తున్నారు మీ తప్పు కాదు అంతా మీరు సారీ చెప్పకూడదు మా తప్పు కాకపోవచ్చు కానీ మా కూతురు చేసింది కదా బాబు లేదంటే యాక్చువల్లీ తన మిస్టేక్ కూడా కాదు తన ముందే చెప్పింది మన పెళ్లి చేసుకోవద్దు ఇక్కడ ఆపేద్దామని తప్పు నాది కూడా ఉంది తను ఓపెన్ గా వద్దని చెప్పిన నేనే కొంచెం ఓవర్ కాన్ఫిడెంట్ గా ఉన్నాను తనని మళ్ళీ నా దారిలోకి తెచ్చుకోవచ్చు అనుకున్నాను అంత సెట్ అయిపోతుందనుకున్నాను మన మనసుకు దగ్గరగా ఉన్న వాళ్ళు దూరం అయిపోతూ ఉంటే ఆ ఫీలింగ్ ఆ బాధ ఎంతమందికి అర్థమవుతుందంటావు తను ఒక్కడికి తప్ప అసలేం మాట్లాడుతున్నారండి అంత దానిష్టమేనా అదనుకున్నట్టే జరగాలా జరగాల అసలు ఎందుకు ఎందుకు మనం దాని మాట వినాలి చెప్పాలి ఎందుకంటే